ఇంట్లో ముసలమ్మ గొడవ, దీర్ఘాలు తీసే బంధుజనుల సణుగుడు, ఏదైనా జరిగితే విడ్డూరంగా చెప్పుకునే ఊరివాళ్ళు, వీటన్నింటినీ అతిక్రమించలేని సాంప్రదాయవాది సుబ్బరామయ్య. ఏదో అద్భుతం హఠాత్తుగా జరిగిపోయి పెళ్లి ఆగిపోతుందని చివరి క్షణం వరకు నిరీక్షించిన సుజాతకి నిరాశే మిగిలింది. సినిమాలో హీరో హీరోయిన్ ఇల్లొదిలి వెళ్ళిపోయినట్లు సాగర్ బావొచ్చి తనని ఏ క్షణాన్నైనా రమ్మంటాడని తీయగా ఊహించుకుంది. ఇష్టంలేని పెళ్లి చేస్తున్నారని కరణంగారమ్మాయి అంతకు ముందు రాత్రి ఇంట్లో నుంచి పారిపోవడం గుర్తుకొచ్చింది గాని అంత ధైర్యం లేకపోయింది. ఎక్కడికి పోతుంది తను, ఎవరు ఆదరిస్తారు తనని అని ఆ కోరికని మనసులోనే అణిచివేసుకుంది. సారథికి కూడా FA పరీక్షలు దగ్గర పడ్డాయి. మేనమామ మాటకి ఎదురు చెప్పే సాహసం లేక అన్నింటికీ తల వంచాడు. మంచో చెడో అన్నీ పెద్దవాళ్లే చూసుకుంటారు, మనకెందుకు అనుకునే తత్వం అతంది. దేనికి ఎదురు చెప్పలేని స్వభావం. ఏది మనకు ప్రాప్తమో అంతవరకే దొరుకుతుంది అనే సిద్ధాంతం బాగా నమ్ముతాడు. బిర్రుగా బిగించి వేసిన జడ, అంతకన్నా కోపంగా బిగుసుకుపోయిన ముఖం, ఇంతెత్తు పుస్తకాల బొత్తి గుండెలకు హత్తుకుని తెల్లచీర కట్టుకుని గదిలో అడుగుపెట్టిన సుజాతని చూసేసరికి సారథికి నవ్వాగలేదు. బొత్తిగా ఏమీ తెలీదు అనుకున్నాడు. అతని వైపు చూడనైనా చూడకుండా ఇంగ్లీషు టెక్స్ట్ తీసి సీరియస్గా చదవసాగింది. సారథి పొంగి వచ్చే నవ్వు నాపుకుంటూ తను మరో బుక్కు తెరిచాడు. గదిలోకి వెళ్ళనంటే నాయనమ్మ మేనత్త ఊరుకోరు. 1,90,000 ప్రశ్నలు వేసి చంపడమే కాకుండా తన్ను వింత జంతువును చూసినట్లు చూస్తారు. అంతగా అయితే బావని ఎదిరించొచ్చు. బారెడు దూరంలో కూర్చుని చదువుకుంటుంటే బావైనా ఏం చేస్తాడోలేమని ఆలోచించుకుంటూ ధైర్యంగా గదిలోకొచ్చింది. సుజాత వింత ప్రవర్తన సారథికేమీ అంతుపట్టలేదు. పోన్లే చిన్నపిల్ల, మెల్లగా నచ్చజెప్తే తనే వింటుంది అనుకున్నాడు. ఓరకంట ఆమెని గమనిస్తూనే రెండేసి లైన్లు చదువుతూ బయట ఆహ్లాదకరంగా వెన్నెల విరజిమ్ముతున్న చంద్రుణ్ణి, ఎదురుగా నోరు ఊరిస్తున్న రకరకాల స్వీట్స్ని, మల్లెల సౌరభాన్ని, మత్తెక్కించే సుజాత సౌందర్యాన్ని మౌనంగానే ఆస్వాదిస్తున్నాడు. కిటికీలో నుంచి తొంగి చూసిన నల్లపిల్లికి టేబుల్ మీద తెల్లని వెండి గ్లాసులో పాలు కనిపించాయి రమ్మని ఆహ్వానిస్తూ. క్షణం కూడా ఆలస్యం చేయకుండా గ్లాసు మీదకు దూకింది మ్యావ్ అని అరుచుకుంటూ. ధన్మని శబ్దం కావడం, ఆ పైన నల్లని రాకాసి పిల్లి అవతారం. సుజాతకి అసలే పిల్లిని చూస్తే చచ్చే భయం. చదువుతున్న పుస్తకం చటుక్కున కింద పడేసి బాబోయ్ అని కేక పెట్టింది. ఒళ్ళంతా భయంతో వణికిపోయి ముచ్చెమటలు పోశాయి. బావా అంటూ ఓ కంగలో సారథిని చేరుకుంది. అతన్ని కచ్చిగా సాధించాలన్న విషయం ఆ క్షణం విస్మరించింది. బీతాహరిణేక్షిణిలా ఉన్న సుజాతని ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకున్నాడు. అతని తొలి స్పర్శతో ఆమెలోని భయ సందేహాలు మంచులా విడిపోయాయి. మల్లెపువ్వులాంటి మరదల పిల్లని అపురూపంగా సందిట చేర్చుకున్నాడు సారథి. పువ్వులా కోమలంగా ఉన్న ఆమె మేని స్పర్శ అతనిలో తీయని కోరికని రగిల్చింది. పిల్లి పాలన్నీ తాగేసి మీసాల కంటిన పాలబిందువుల్ని నాలుకతో నాక్కుంటూ కిటికీలో నుంచి పారిపోయింది.
శీతల కిరణుడు వెన్నెలని కుప్పలు కుప్పలుగా కుమ్మరిస్తూనే ఉన్నాడు అలసట లేకుండా. మత్తుగా నిద్రపోతున్న సుజాతకి హఠాత్తుగా మెలకువ వచ్చింది. తన హృదయం మీద తల పెట్టుకుని నిద్రపోతున్న సారథిని చూడగానే అంత క్రితం జరిగినవేమిటో క్షణంలో అర్థమైపోయింది. అల్లంత దూరంలో కుర్చీ మీద కింద చెల్లాచెదురుగా పడున్న బుక్స్ తనని చూసి పరిహసిస్తున్నట్లు అనిపించింది. ఛ, ఎంత పని జరిగిపోయింది! తను ఎంతో గట్టిగా చేసుకున్న నిర్ణయం త్రుటిలో గాలికి ఎగిరిపోయింది. మెల్లగా భర్త తలని హృదయం మీద నుంచి తొలగించి బట్టలు జుట్టు సరిచేసుకుని కుర్చీలో కూర్చుని పుస్తకం తెరిచింది. కాసేపు చదివి మళ్ళీ సారథి వైపు చూసింది. చదువా సంసారమా, ఏది తను సమర్థవంతంగా నిర్వహిస్తుంది? ఆమె మనసు ద్వైదీభావంలో కొట్టుమిట్టాడసాగింది. ఒక్కోసారి సారథిని చూస్తే అనురాగం పొంగి పొర్లుతుంటుంది. మరోసారి ఇష్టం లేని పెళ్లి అనే భావం మనసుని ముళ్ళులా తొలిచేస్తుంటుంది. తన ఆశయాలు, ఆశలు, కలలు, కోరికలు అన్నీ ఈ సంసార కోపంలో పడి భగ్నమైపోతున్నట్లుగా అనిపిస్తుండేది. ఏంటక్కా పట్టపగలే కలల్లో తేలిపోతున్నావు? ఊర్మిళ భుజం పట్టుకుని ఊపేదాకా ఈ లోకంలోకి రాలేకపోయింది సుజాత. ఊర్మిళ కాసేపు కూర్చుని కబుర్లు చెప్పి వెళ్ళిపోయింది. ఆ రాత్రి భర్తతో పిల్లల విషయం చర్చించింది. తన చెయ్యి దాటిపోతున్నారని అనిపించినప్పుడు మాత్రమే భర్త సలహాలు అడుగుతుంది. లేకపోతే అంత దూరం పోదు. విద్యాసాగర్ బొత్తిగా మాట వినకుండా తయారవుతున్నాడు. వాణ్ణి కాస్త మందలించకూడదు. వాణ్ణి డాక్టర్ని చేద్దామని నేను ఆశపడుతుంటే వాడు బొత్తిగా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నాడు. మంచి మార్కులు వస్తేనే కదా రేపు ఎంబీలో సీట్ వచ్చేది. ఎంతసేపటికి నేనొక్కదాన్నే పోరాడాలి. మీరేమీ పట్టించుకోరు. మీ భయం లేక బొత్తిగా పాడైపోతున్నాడు. ఇది మరీ బావుంది. అదంతా నీ బాధ్యతే, నాకేం తెలీదు. చిన్నప్పటి నుంచి వాడికి నీతి కథలు, పురాణ గాథలు నూరిపోసావుగా, అవన్నీ ఏమైపోయినట్లు? వారపత్రికలో బొమ్మలు చూస్తూ యథాలాపంగా అన్నాడు. ఆ సినిమా స్టార్స్ సౌందర్యాన్ని తర్వాత ఆస్వాదించొచ్చు. నే చెప్పేది కాస్త వినండి. చేతిలో పత్రిక తీసి అవతల పెట్టి భర్త ముఖంలోకి గోముగా చూసింది. అబ్బా, ఏంటో చెప్పు నీ సోది. పగలల్లా ఆఫీసులో చాకరీ, ఇంట్లోనైనా కాస్త ప్రశాంతంగా ఉండనీరు. చిరాకు పడిపోతూ భార్య ముఖంలోకి చూశాడు. కృష్ణ సంగతి మీకు తెలియందేముంది? వాడివన్నీ సుకుమారమైన అలవాట్లు. వాడికి జరిగినట్లే తనకి జరగాలంటాడు. అందరికీ అలా స్పెషల్గా చెయ్యాలంటే నాకు ఓపిక ఉండద్దు. వాడలా అండంలో తప్పులేదుగా. అంటే మీ ఉద్దేశం? తీవ్రంగా చూస్తూ అంది. ఇద్దరినీ ఒకే రకంగా చూడమంటున్నాను. చిన్నప్పటి నుంచి వాళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్రం అంటూ నూరిపోసావు. సమానత్వం అంటే ఏంటో తెలియజెప్పావు. నేను ఏనాడైనా మందలించబోతే నా మాట సాగనిచ్చావా? ప్రతిదానికి వాళ్ళని వెనకేసుకొచ్చి ప్రతి విషయానికి వాళ్ళని సమర్థించావు. ఈరోజు హఠాత్తుగా మారిపోమంటే ఎలా మారిపోతారు? సగం నిరసనగా సగం నిష్ఠూరంగా అన్నాడు.
అంటే తప్పంతా నాదేనంటారా? ముమ్మాటికి నీదే. అనవసరపు స్వేచ్ఛనిచ్చి వాళ్ళని పాడు చేయొద్దు అంటే విన్నావు. నేను కట్టుబాట్లలో సాంప్రదాయాల మధ్య నలిగిపోయాను. వాళ్ళనైనా స్వేచ్ఛగా హాయిగా బ్రతకనివ్వండి అంటూ లెక్చర్లు దంచావుగా, ఇప్పుడు అనుభవించు. పిల్లల్ని తీర్చిదిద్దే బాధ్యత మీకు లేదంటారా? తీవ్రంగా చూసింది. లేదు అనడం లేదు. దానికి పునాది వాళ్ళకి బాల్యం నుంచే ఏర్పడాలి అంటాను. వాళ్ళకి 4 సినిమాలు చూపించి ఇష్టం వచ్చినట్లు తిరగనిచ్చి ఆహా మేం పిల్లల్ని స్వేచ్ఛగా పెంచుతున్నాం అనుకుంటే ఎలా? వ్యంగ్యంగా అన్నాడు. నేను చెప్పేదొకటి మీరనేదొకటి ఉక్రోషంగా అంది. ఆమె కళ్లల్లో నుంచి నీరు చెంపల మీదకి జారుతోంది. భార్య కళ్లల్లో నీళ్లు చూడగానే సారథి మనసులో ఆవేశం చల్లబడింది. నే చెబుతాను గాని ఆ నెత్తి మీద గంగాదేవిని దింపకు. తన హాస్యంతో వాతావరణాన్ని తేలిక చెయ్యాలని చూశాడు. చాలండి మీ సరసం, నేనంటే మీకు అసలు ఇష్టం లేదు. ఎవరికిష్టం లేదో తెలుస్తూనే ఉంది. ఆ గాథలన్నీ తవ్వుకోవడం ఎందుకు గాని ఇష్టముందో లేదో కలిసి కాపురం చేశాం. అరడజను మంది పిల్లల్ని కన్నాం. ఫ్యామిలీ ప్లానింగ్కు వ్యతిరేకంగా. అతని మాటల్లో హాస్యం అడుగున విషాదం తీగలా కదిలింది. ఎందుకా మాటలని నన్ను మాటిమాటికి ఎత్తి పొడుస్తారు? నన్ను చదువుకోనివ్వకుండా ఏ ఆశ తీరకుండా పెళ్లి చేశారే అని బాధ, మెల్లగా అంది. ఆ గొంతులో బాధ స్పష్టంగా ధ్వనించింది. నా బాధ అదే. నా చదువు పూర్తి కాలేదు. మీ నాన్న పెళ్లి పెళ్లి అని వెంటపడ్డాడు. నేను మళ్ళీ మళ్ళీ అన్నా వినిపించుకున్నారా? హాయిగా ఇంకా చదువుకుని మంచి పొజిషన్లో ఉండేవాణ్ణి, నిష్ఠూరంగా అన్నాడు. సుజాత మరేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఇంకా సంభాషణ పొడిగిస్తే బావుండదని వారపత్రిక చేతిలోకి తీసుకున్నాడు సారథి. సుజాత చక్కగా పాడుతుంది. సంగీతంలో కాస్తో కూస్తో ప్రవేశం కూడా ఉంది. ఆకాశవాణిలో పాడి మంచి గాయనిగా పేరు తెచ్చుకోవాలని ఆశపడింది. దానికి రికమెండేషన్లు, గొడవ చాలా తతంగం ఉంటుందని తెలిసి హతాశురాలైపోయింది. భర్త సన్నిధిలోనైనా కమ్మగా పాడి పరవశించిపోవాలని కలలు కనేది. కానీ ఆఫీసులో అరవ చాకరీ చేసి అర్ధరాత్రి ఇంటికి చేరే సారథికి ఆమె గానమాధుర్యంలో ఓలలాడే తీరిక, ఓపిక రెండూ ఉండేవి కావు. ఆ కోరిక కోరికగానే మిగిలిపోయింది. ఒకరోజు సారథి 7ంటికే ఇల్లు చేరాడు. పిల్లలందరూ సినిమాకెళ్ళిపోయారు. త్వరగా భోజనం ముగించి తలనిండా పూలు పెట్టుకుని తాంబూలం అందిస్తూ భర్తకి ఎదురుగా కూర్చుంది. ఆమె మనసులో ఉత్సాహం ఉరకలు వేస్తోంది. శరీరంలోని నరాలన్నీ శృతి చేసి పెట్టిన వీణ తీగల్లా ఉన్నాయి. ఏ కాస్త వేళ్ల కదలికకైనా చలించి మోహనరాగాన్ని కుమ్మరించేటంతటి టెన్షన్ ఆమె అణువణువులో నిండుంది. సారథి తాంబూలం నములుతూ ఏదో ఆలోచిస్తున్నాడు. అతని మస్తిష్కం నిండా ఆర్థిక సమస్యలు చోటు చేసుకునున్నాయి. ఏమండి, పాట పాడేదా అని ఆమె ముద్దుగా అడగడం గాని తీయగా పాడడం గాని అతను గమనించలేదు.
మనసున మల్లెలు మాలలూగెనే పరవశంగా పాడుతోంది సుజాత. సారథి ఆశ్చర్యంగా చూశాడు ఆమె వంక. ఏంటి సుజా, రోజూ బ్రతుకు పండడం లేదా? కలలు ఫలించడం లేదా? ఇంతకన్నా మంచి పాట దొరకలేదా నీకు పాడడానికి? సుజాత టక్కున పాటాపేసి భర్త వంక విస్మయంగా చూసింది. ఆమె ఉత్సాహం, భావోద్వేగం చప్పగా చల్లారిపోయాయి. భర్తలోని అరసికత ఆమె హృదయాన్ని గాయపరిచింది. అప్పట్నుంచి భర్త ఎదుట పాడడం పూర్తిగా మానుకుంది. ఎప్పుడైనా తన తృప్తి కోసం ఏకాంతంగా పాడుకుంటుంది. అందుకే తన సంతానంలో ఒకరినైనా గాయకుణ్ణి చెయ్యాలని ఆమె చిరకాల వాంఛ. రామకృష్ణని సంగీతం క్లాసులకి వెళ్ళమని రోజూ పోరుతుంటుంది. అతనిక సంగీతం మీద పెద్ద మోజు లేదు. ఒకరోజు సుజాత బాలమురళీకృష్ణ సంగీత కచేరీకి వెళ్ళింది. అద్భుతమైన ఆ మహాగాయకుడి గానం ఆమెని ఆనంద డోలికల్లో విహరింపజేసింది. నందనోద్యానవనంలో విహరిస్తూ దేవతల గంధర్వగానం ఆలకిస్తున్నట్లు దివ్యమైన అనుభూతి పొందింది. ఆ రోజు బాలమురళికి జరిగిన సన్మానం, ఆ సంరంభం, అభిమానుల హర్షధ్వానాలు చూసి ఆమె మేను పులకరించిపోయింది. ఆ రోజు నుంచి పెద్దవాణ్ణి గాయకుణ్ణి చెయ్యాలనే కోరికే ఆమెలో బలీయం కాసాగింది. రామకృష్ణ ఏదో సినిమా పాట సన్నగా హమ్ చేస్తున్నా సరే తన కుమారుడు గొప్ప గాయకుడైపోయినట్లు మురిసిపోతుండేది. విద్యాసాగర్ని డాక్టర్ని చెయ్యాలనుకోవడానికి బలమైన కారణముంది. సుజాత పక్కింటామె డాక్టర్ కృష్ణయ్య చౌదరికి దూరపు బంధువు. కృష్ణయ్య చౌదరి ఆ ఊళ్ళో పేరు మోసిన డాక్టరు, బాగా ప్రాక్టీస్ ఉంది. ఆయన క్లిష్టమైన కేసుల్ని కూడా తన చాకచక్యంతో చక్కగా నయం చేస్తుండేవాడు. ఆయన కీర్తి ప్రతిష్టల గురించి రంగనాయకమ్మ సుజాతకి నోరు ఊరేలా వర్ణించి చెబుతుండేది. మా బావగారి కూతుర్ని డెలివరీకి తీసుకొచ్చామా, డాక్టర్ రాజ్యలక్ష్మి నా వల్ల కాదు, పిండం పొజిషన్ సరిగ్గా లేదు అని చెప్పేసింది. మాకు గుండెలు గుండెల్లో లేవనుకో, పడుతూ లేస్తూ ట్యాక్సీ పిలుచుకుని వచ్చి కృష్ణయ్య గారి హాస్పిటల్కి తీసుకెళ్లాం. పాపం సమయానికి ఆయన దేవుడల్లే ఆదుకున్నాడనుకో. సుజాత ఊపిరి కూడా పీల్చడం మరిచిపోయి కళ్ళు పెద్దవి చేసి వింటోంది. ముందు కాలు బయటకొచ్చిందట. అప్పుడు డాక్టర్ ఏం చేశాడో తెలుసా అంది విడ్డూరంగా చూస్తూ. అబ్బా త్వరగా చెప్పండి, ఎలా చేశాడో అంది ఆత్రంతో రవ్వంత విసుగు మేళవించి. గోడకి మేకు కొట్టి దారం కట్టాడు. ఆ దారం రెండో కొస బయటకొచ్చిన కాలు బొటనవేలికి కట్టాడు. అగ్గిపుల్ల వెలిగించి మేకు దగ్గరున్న దారానికి అంటించాడు. అది మెల్లగా కాలుతూ వచ్చి బొటనవేలు దగ్గర చురుక్కుమంది. చటుక్కున కాలు లోపలికి వెళ్ళిపోయింది. చూసావా ఆయన తెలివి? సుజాత అప్పటికి తేలిగ్గా ఊపిరి పీల్చుకోలేకపోయింది. డైరెక్టుగా అగ్గిపుల్ల వెలిగించి కాలు దగ్గర పెడితే ఎక్కువ వేడి తగులుతుంది. అందుకని దారం కట్టి అగ్గిపుల్ల దానికి వెలిగించాడు. ఆయన అమోఘమైన మేధా సంపత్తికి మనసులోనే జోహార్లర్పించింది.
ఇంకొకసారి ఏం జరిగిందో తెలుసా? రంగనాయకమ్మ చెప్పుకుపోతూనే ఉంది. ఆమె మనోనేత్రం ముందు మరో దృశ్యం మెదులుతోంది. విద్యాసాగర్ టీవీగా, అందంగా, హుందాగా 5 అడుగుల 10 అంగుళాల పొడవుతో మెడలో స్టెతస్కోపు, తెల్లకోటు వేసుకుని గంభీరమైన చిరునవ్వులు వెదజల్లుతూ రోగులు కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారాలు చెబుతుంటే హుందాగా తలాడిస్తూ హాస్పిటల్ వార్డులో చకచకా తిరుగుతున్న దృశ్యం ఆమెకి నయనపర్వంగా గోచరించింది. హృదయమంతా సంతోషంతో నిండిపోయింది. కొడుకు డాక్టర్ అయిపోయినట్లే పొంగిపోయిందా మాతృ హృదయం. అమ్మాయి వింటున్నావా అని రంగనాయకమ్మ చేయి తట్టి హెచ్చరించేసరికి రుళ్ళిపడి చూసింది. ఆహా, ఏంటో మళ్ళీ చెప్పండి రంగనాయకమ్మ గారు, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను అంది ఆలోచనల నుంచి తేరుకొని. కడుపుడక అది ఎలా చేరిందో గాని ఒక అతని మెదడులో చిన్న కప్పపిల్ల చేరిందట అమ్మాయి. అమ్మో అనుకుంది సుజాత భయంగా. దానికి ఆపరేషన్ చేశారట. పెద్ద ఆపరేషన్ గనుక ఊళ్ళో ఉన్న గొప్ప గొప్ప డాక్టర్లందరినీ పిలిచాడట ఆ డాక్టరు. వాళ్లలో కృష్ణయ్య గారు ఉన్నారు. ఆపరేషన్ చేశారట గాని అందులో నుంచి ఆ కప్పపిల్లని ఎట్లా బయటికి తీయాలో ఎవరికీ అర్థం కాలే. కత్తులు కటార్లు ఉపయోగిద్దామంటే అదసలే సున్నితమైన మెదడు ప్రదేశం. అందరూ దీర్ఘంగా ఆలోచిస్తుంటే మన కృష్ణయ్య గారు ఏం చేశారో తెలుసా అందావిడ బుగ్గలు నొక్కుకుంటూ. చెప్పమన్నట్లు చూసింది సుజాత. బేసిన్లో నీళ్లు పోసి కప్పకి చూపించాడట. అది చెంగున ఎగిరి ఎంచక్కా వచ్చి బేసిన్ నీళ్లలోకి దూకిందట. చూసావా ఎంత సమయస్ఫూర్తో! రంగనాయకమ్మ తనే ఆ ఆపరేషన్ చేసినంతగా సంబరపడిపోతూ చెప్పడం పూర్తి చేసింది. సుజాత కళ్ళు ఆనందంతో తళతళ మెరిసిపోయాయి. రోగి మృత్యువు అనే అగాధపు చివరి అంచున నిలబడున్నప్పుడు డాక్టర్ ఎంత చాకచక్యంగా ప్రవర్తించాలో అని ఆలోచనలో పడిపోయింది. రంగనాయకమ్మ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆమె మనసులో ఆలోచన తరంగాలు దృఢ సంకల్పాలనే కఠిన శిలలను తాకి హోరున శబ్దం చేస్తూనే ఉన్నాయి. ఆ రాత్రి సుజాతకి నిద్రలో బంగారు కలలు, మధుర స్వప్నాలు, మాతృత్వం తన సంతానాన్ని గురించి నిర్మించుకున్న అందమైన ఆశయాల సౌధం, రంగుల హరివిల్లు. పెద్దవాడు రామకృష్ణ మహాగాయకుడై సన్మానాలు సత్కారాలు పొందినట్లు, తల్లిగా తనను మన్నిస్తున్నట్లు. చిన్నవాడు విద్యాసాగర్ గొప్ప డాక్టరై అతి క్లిష్టమైన రోగాల్ని సైతం చిటికలో మాయంచేసి అందరి ప్రశంసలు పొందుతున్నట్లు, మాతృమూర్తిగా తనివితీరా చూసి గర్వంతో పులకించిపోయినట్లు. ఆమె కలల పొదరిల్లు నిండుగా సురభిళ కుసుమాలతో నవపల్లవాలతో కళకళ్లాడుతోంది. అనురాగాలు దూరములాయనే, మన యోగాలు మారిపోయెనే. గొంతు విప్పి తీయగా పాడుకుంటూ ఇల్లు నీటిగా సర్దుకుంటోంది సుజాత. ఆమెకి గృహాలంకరణ మీద అమితమైన మోజు. ఇంట్లో ఎక్కువ ఖరీదైన సామాన్లు లేకపోయినా ఉన్నవాటిని పొందిగ్గా అందంగా అమర్చుకోవడం ఆమె ప్రత్యేకత. ఇల్లు ఎప్పుడూ నీటిగా కళకళ్లాడుతూ అద్దంలా మెరుస్తుంటుంది. సుజాత కూడా చెరగని చిరునవ్వుతో పువ్వులా మెరిసిపోతూ ఉంటుంది. ఉన్నవి 4 చీరలైనా ఎంతో అపురూపంగా వాడుతుంటుంది.
ఎప్పటికప్పుడు కొత్తవా అని భ్రమింపజేసేలా ఉంటాయి, కొత్త మెరుపు మాయకుండా. వంటిల్లు కూడా అందంగా అదేదో మ్యూజియంలా చూడముచ్చటగా ఉంటుంది. ఏ వస్తువు వేస్ట్ చేయడం ఆమెకిష్టం ఉండదు. ఈ విషయంలో సారథి కూడా ఆమెకి తోడుగా ఉంటాడు. మనిద్దరి అభిప్రాయాలు కలిసింది ఈ ఒక్క విషయంలోనే అంటుంది సుజాత ఎప్పుడన్నా నవ్వుతూ. పౌడర్ అయిపోయాక ఆ టిన్స్ని చక్కగా కట్ చేసి ఫ్లవర్ వాజుగానో పెను స్టాండుగానో మార్చేస్తుంది. అరిగిపోయిన గ్రామ్ఫోన్ ప్లేట్స్ తన ఫ్రెండ్ ఇంటి నుంచి తెచ్చి వాటి మీద చక్కటి పెయింట్స్ వేసి గోడలకి అలంకరిస్తుంది. ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకోవడంలో ఆ వీధిలో ఇళ్లాళ్లందరూ సుజాతకే ఫస్ట్ మార్క్ ఇచ్చేస్తారు. లోపల ఎంత అసూయలున్నా బయటికి మాత్రం ఆమె కళాత్మక దృష్టిని నవ్వుతూ మెచ్చుకుంటారు. అప్పుడప్పుడు తమకి సలహాలిస్తుందని ఆశ. తక్కిన విషయాలు ఎలా ఉన్నా ఇంటిని పిల్లల్ని ముచ్చటగా ఉంచుతుంది సుజాత. అందుకే ఆమంటే సారథికి గౌరవంతో కూడిన అభిమానం. అతని పై ఆఫీసర్ల భార్యలు కూడా సుజాతని ఆ విషయంలో ఎక్కువగా ఎప్రిషియేట్ చేస్తుంటారు. ఇల్లంతా సర్దడం పూర్తి చేసి వాకిట్లో నిలబడి తన అలంకరణ ఎలా ఉందో చూసుకుంటుంది. మంచం మీద బెడ్షీట్ మార్చేసి మరో ఉతికిన దుప్పటి పరిచింది. తాజ్మహల్ టేబుల్కి మధ్యగా ఉంటే దాన్ని తీసి అల్మరా పయ్యరలో సర్దేసింది. పయ్యారలోని రాధాకృష్ణుల విగ్రహాన్ని టేబుల్ మధ్యకు చేర్చింది. ఇలా ఏదో ఒకటి ఆమెకి నిత్య నూతనంగా కనిపిస్తుండాలి. జీవన కావ్యం మనోజ్ఞంగా మనోహరంగా ఉంటేనే ఆమెకిష్టం. పిల్లలు ఇంటికొస్తూనే ఆ అలంకరణ చూసి ముగ్ధులవుతారు. తల్లిని ప్రశంసలతో ముంచెత్తుతారు. ఆ నిమిషంలో సుజాతకి పట్టరాని సంతోషంగా ఉంటుంది. హాయిగా రెక్కలు కట్టుకుని గాలిలో ఎగురుతున్నంత సంతోషంగా అనిపిస్తుంది. ఆ క్షణంలో తానెంతో అదృష్టవంతురాలైనట్టు, ప్రత్యేక వ్యక్తి అయినట్లు మురిసిపోతుంది. మీరు కూడా ఇంటిని ఇలా నీట్గా పెట్టుకోవాలి అని చెబుతుంది ఆడపిల్లలిద్దరికీ. వాళ్ళిద్దరూ సంతోషంగా తలలూపుతారు. సుజాత మనసు ఆనంద తరంగితమవుతుంది. బ్యూటిఫుల్ డెకరేషన్, మా అమ్మ దగ్గర ఎవరైనా సరే ట్రైనింగ్ కావాల్సిందే. ఏ డిప్లొమా హోల్డరు పనికిరారు మా అమ్మ ముందు అంటాడు రామకృష్ణ తల్లిని తళతళ్లాడే కళ్ళతో చూస్తూ. మా మమ్మీ ఈ గృహ సామ్రాజ్యానికి రాణి అంటాడు విద్యాసాగర్. మా అమ్మ చేయి పడితే ఏ వస్తువైనా బంగారం కావాల్సిందే. అమ్మ అడుగుపెట్టిన ప్రతి చోట ఆనంద స్వర్గం. అమ్మ చూపే ఆనంద నిలయం, ప్రశాంత ఆలయం అంటుంది ఆనందవల్లి. ఆ పిల్ల ఎక్కువగా తెలుగు సినిమాలు చూస్తూ Telugu Navalalu చదువుతుంటుంది. ఇందరి ప్రశంసలు వింటూ ఆకలి మాటే మర్చిపోతుంది సుజాత. భగవాన్, నా ఇల్లు ఇలాగే నిత్యం కళకళలాడుతూ ఉండేలా ఆశీర్వదించు, నిన్ను మరింకేమీ కోరను అని మనసారా ఆ సర్వాంతర్యామిని ధ్యానిస్తుంటుంది. ఇంటికి దీపం ఇల్లాలే అన్నారు. ఆ మాట మీ పట్ల చక్కగా రుజువైంది అన్న మాటలు వినబడి త్రుళ్ళిపడి చూసింది. తన వెనకగా ఆరడుగుల వ్యక్తి నిలబడి చిరునవ్వులు చిందిస్తున్నాడు చిరపరిచితుళ్లా.
సుజాత తెల్లబోయి చూస్తోంది. ఎవరితను? ఎందుకొచ్చాడు? ఏం చూస్తున్నాడు? నన్ను లోపలికి రానిస్తారా? తల వంచి చిరునవ్వుతో అడిగాడు. ఆ అడగడంలో మీరు రమ్మనకపోయినా వచ్చేస్తాను అన్న ధీమా ఉంది. రమ్మనక ఏం చేస్తారులే అన్న నమ్మకము ఉంది. ఆ వ్యక్తి ఎవరో తెలీదు, ఎందుకొచ్చాడో తెలీదు. క్షణంసేపు తికమక పడిపోయింది. పచ్చని మేనిఛాయ, ఉంగరాల జుట్టు, పొట్టిగా ఉన్న కొనదేలిన ముక్కు, చిన్నవైన చురుగ్గా చూసే కళ్ళు, చిరునవ్వులు చిందించే పెదవులు, మగసిరి ఉట్టిపడే ఎదడు, కొనదేలిన చుబుకం. తనను తాను మరిచిపోయి చూస్తున్న సుజాత త్రుళ్ళిపడి పక్కకి తొలగి దారిచ్చింది. చిన్నప్పటినుంచి ఆమెది అదో రకం స్వభావం. అందమైన వస్తువు కానీ ఆకర్షించే వ్యక్తులు కానీ కనిపిస్తే తనను తాను మరిచిపోయి చూస్తుంటుంది. కొంతసేపటికి గాని ఈ లోకంలోకి రాలేదు. వయసు పెరుగుతున్న కొద్దీ ఆ సౌందర్య పిపాస పెరుగుతూ వచ్చిందే కాని తరగలేదు. ఎవరా ఇతను ఇంత చనువుగా లోపలికొచ్చి కూర్చున్నాడు అని చూస్తున్నారా? అతనే సంభాషణ ప్రారంభించాడు. మీరు అంటూ సందేహంగా ఆగిపోయింది. సారీ, నన్ను నేను పరిచయం చేసుకోలేదు కదూ. మీ ఇంటి వెనక ఇల్లే మాది. అందుకే రోజు ఇదే టైంకి మీ అద్భుతగానం వినే అదృష్టం లభించింది. అతను అంటున్నదేమిటో అర్థం కాక వెర్రిగా చూడసాగింది. మీరేమైనా అనుకోండి, మేమా ఇంట్లో చేరి ఒక నెల రోజులవుతుంది. అప్పటినుంచి రోజూ సాయంత్రం మీ తీయని గొంతు వింటూ పరవశించిపోతున్నాను. ఈ మధురగానం తాలూకా అపురూప సౌందర్యాన్ని చూడాలని ఈ రోజులా ధైర్యం చేసొచ్చాను. మరోలా అనుకోరుగా? అతనలా చనువుగా మాట్లాడుతుంటే సుజాత ఇబ్బందిగా ఫీలైంది. అతడు తన అందాన్ని గానాన్ని అంతగా పొగిడేస్తుంటే ఒక పక్క సంతోషంగానూ ఉంది. ఇల్లు ఎంత చక్కగా తీర్చిదిద్దుకున్నారండి. అరే, ఈ ఫ్లవర్ వాజ్ ఎంత బాగుంది, ఎక్కడ కొన్నారండి? ఈ వాల్ పెయింట్ చాలా చక్కగా ఉంది. ఎంత భావగర్భితంగా ఉంది చిత్రం. మంచి ఆర్టికల్స్ సెలెక్ట్ చేసి కొనడం కూడా ఓ కళే. అతని కళ్ళల్లో ప్రశంస మెరుపులా కురిసి ఆమెను చుట్టుముట్టింది. సుజాత పొంగి వచ్చే నవ్వుని మునిపంటిన పెదవి నొక్కి పట్టడం ద్వారా ఆపేసింది. అవి రెండు తనింట్లో స్వయంగా తయారు చేసినవని చెప్పేసరికి అతను ఆశ్చర్యంతో తలమునకలయ్యాడు. సారీ, నా పేరు చెప్పడం మర్చిపోయాను కదూ. చంద్రమౌళి అంటారండి. పాటలంటే పరమ పిచ్చి, అందుకేలా అంటూ మిగతా మాటలు మింగేశాడు. చూడండి, అన్నీ నేనే మాట్లాడేస్తున్నాను, మీరేం మాట్లాడడంలే. మీ వారేం చేస్తుంటారు? ఎంతమంది పిల్లలు? ఉత్సాహంగా అడిగాడు. తల వంచుకుని మెల్లగా చెప్పింది. అతను కళ్ళు పెద్దవి చేసుకుని ఆమె వంకే చూడసాగాడు. వాట్, మీకెంతమంది పిల్లలంటే నమ్మబుద్ధి కావడంలే. ఏం అమృతం తాగొచ్చారో కానీ మీవన్నీ డివైన్ ఫీచర్సే. మీ పేరు చక్కగా, మీరు చక్కగా, మీ ఇల్లు ఇంకా చక్కగా. అతను ప్రశంసలతో ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాడు. సుజాత కృతజ్ఞతాపూర్వకంగా నవ్వింది. మురళి, వంశీ వచ్చి కొత్త వ్యక్తి ఎవరా అన్నట్లు చూస్తున్నారు బుక్స్ అల్మరాలో సర్దేస్తూ.
పిల్లలిద్దరినీ దగ్గరకు పిలిచి పరిచయం చేసింది. ఇద్దరూ ముద్దుగా విష్ చేశారు. సుజాత గారు, మీరు చాలా అదృష్టవంతులు. ముచ్చటైన సంసారం. మీలాంటి ఉత్తమ గృహిణిని చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది. వస్తానండి మరి. అతను చకచకా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. సుజాత నిర్ఘాంతపోయింది. ఎవరితను? తనలో ఏం ఆకర్షించింది తన్ని? ఇది చాలా వింతగా ఉందామెకి. అమ్మా, ఎవరైనా? మురళి తల్లి దగ్గరకొచ్చి ముఖంలోకి చూస్తూ ప్రశ్నించాడు. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక తికమక పడింది ఒక్క క్షణం. తాతగారికి తెలిసినతను మనల్ని చూసిపోదామనొచ్చాడు. అప్రయత్నంగా అబద్ధమాడింది. రాత్రి 9 గంటలవుతుండగా సారథి ఇల్లు చేరుకున్నాడు. పిల్లలందరూ పుస్తకాలు ముందేసుకుని శ్రద్ధగా చదువుతున్నారు. విద్యాసాగర్ మాత్రం కనిపించలేదు. సుజా, సాగరేడి? షర్టు విప్పి హ్యాంగర్కి తగిలిస్తూ అడిగాడు. ఏమోనండి, సాయంత్రం నుంచి ఇంటికి రానేలేదు మామూలుగా చెప్పింది. ఈ మధ్య ఇంట్లో అయితే చదువు సాగడం లేదని ఫ్రెండ్స్ రూంలో చదువుకుంటున్నానని చెప్పాడు. ఆ మాటే భర్తతో చెప్పింది. అతను విసుగ్గా చూశాడు భార్య వంక. సుజా, నీకెన్నిసార్లు చెప్పాను ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలందరూ 7 లోపల ఇంట్లో ఉండిపోవాలని. బయట ఆ ఫ్రెండ్స్ రూముల్లో వీడేం చదువుతాడో నాకు నమ్మకం లేదు. అవసరమున్నా లేకపోయినా టీలు తాగడం, సిగరెట్లు కాల్చడం ఈనాటి కాలేజీ పిల్లలకి బాగా అలవాటైపోయింది. ఏమో అలాగే తయారవుతాడని నా భయం. రేపటి నుంచి ఇంట్లోనే చదువుకోవాలని ఖచ్చితంగా చెప్పు. అలాగే అన్నట్లు తల ఊపింది. లుంగీ కట్టుకుని బాత్రూం వైపు వెళుతున్నవాడల్లా ఆగి సుజాత వంక పరిశీలించి చూశాడు. ఏదన్నా సినిమాకి చెక్కేలేదు కదూ? అనుమానంగా అడిగాడు. లేదులేండి, మీదంతా మరీ అనుమానం. వెళితే మాత్రం ఇంతలో ఏం కొంప మునిగిపోయింది? ఈ వెధవ లైఫ్లో ఏం పొందుతున్నాం మనం? ఏదో కాస్త రిలీఫు. సారథి కోపంగా చూశాడు ఆమె వంక. నీ వెధవ వేదాంతం వాళ్ళ తలకి బాగా ఎక్కించావు, ఇంకేం బాగుపడతారు? బాత్రూం తలుపులు విసురుగా వేసుకున్నాడు. వెధవ సినిమా పిచ్చి అని గొణుక్కుంటూ. సుజాత గాఢంగా నిట్టూర్చి అన్నం వడ్డించడానికి వంటింట్లోకి వెళ్ళింది. తల్లిదండ్రుల సంభాషణ ఆలకిస్తున్న రామకృష్ణ ఇక ఊరుకోలేకపోయాడు. తల్లి మనసు అతనికి బాగా తెలుసు. అమ్మా, వీడికి ఈ మధ్య సినిమా పిచ్చి బాగా ఎక్కువైపోయింది. నువ్వు మందలించకపోతే లాభం లేదు. నువ్వేమో వాణ్ణి డాక్టర్ చెయ్యాలని కలలు కంటున్నావు. వాడసలు క్లాసులకే అటెండ్ కావడం లేదట. సుజాతకి చర్రుమని కోపం వచ్చింది. నోరు మూసుకోనరా, అందరూ చెప్పేవాళ్లే అంది ముఖం చిన్నబుచ్చుకుని. రామకృష్ణ మరేం మాట్లాడకుండా పుస్తకంలో తలదూర్చేశాడు. సారథి భోజనం పూర్తి చేసొచ్చి సూట్ కేసు తెరచి ఏదో వెతకసాగాడు. బట్టలన్నీ చెల్లా చెదురు చేసి కంగారుగా వెతికేస్తున్నాడు. ఏంటండి, ఏంటి వెతుకుతున్నారు? పిల్లలకి పక్కలు వేస్తూ అడిగింది. ఈ పర్సులో 250 రూపాయలు పెట్టి సూట్ కేసు పాకెట్లో పెట్టాను. ఇప్పుడు చూస్తే కనిపించడంలే. భార్య వంక దీనంగా చూశాడు. సరిగ్గా చూడండి, ఇంకెక్కడైనా పెట్టారేమో. నింపాదిగా దుప్పటి అంచులు సరిచేస్తూ అంది. నాకేం మతిమరుపు రోగం లేదు, ఇక్కడే పెట్టాను. ఇప్పుడు కనిపించడంలే. నువ్వు దేనికన్నా వాడేశావా? ఆమె అలా ఎప్పుడూ వాడదని తెలిసి కూడా కంగారులో ఆదుర్దాలో అడిగేశాడు.
నేనేం వాళ్లేదే అంది అయోమయంగా. రామకృష్ణ బుక్కు మూసేసి తల్లి తండ్రి పడుతున్న కంగారు గమనించసాగాడు. తండ్రిని ఆ స్థితిలో చూడగానే అతనికి మనసంతా నీరైపోయింది. ఇంట్లో ఎప్పుడూ ఇలా జరగకపోవడంతో సుజాత కూడా గాబరా పడిపోయింది. ఇంట్లోకి పరాయి వ్యక్తులెవరూ రాలేదు. రోజల్లా తను ఇంట్లోనే ఉంది. ఆ కాంపౌండ్లోకి దొంగ రావాలంటే చాలా కష్టం. ముగ్గురు దీర్ఘాలోచనలో పడిపోయారు. 10:30 దాటుతుండగా విద్యాసాగర్ లోపలికొచ్చాడు. ఏ సినిమాలో ఏం పిల్లలో, అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఏం తిరుగుళ్ళో. ఇంటావిడ విసుగ్గా సణుక్కోవడం సుజాతకి బాధ అనిపించింది. విద్య, నా సూట్ కేసులో మనీ పెట్టాను, కనిపించడం లేదురా? సారథి కొడుకు వంక తీవ్రంగా చూస్తూ అడిగాడు. ఏమో నాకేం తెలుసు, నాకేం తెలీదు. ప్యాంటు విప్పి పైజామా వేసుకుని వంటింట్లోకి వెళ్ళాడు. విద్య, ఇలారా, నీ జేబులో డబ్బులెక్కడవి? సుజాత మేఘంలా గర్జించింది. ప్యాంటు తీసి డబ్బులు చేత్తో పట్టుకున్న తల్లిని చూస్తూ విస్తుపోయాడు రామకృష్ణ. 50 రూపాయలు నీకెక్కడివిరా? రెట్టించి అడిగాడు. విద్యాసాగర్ పొట్టుబడిపోయిన వాళ్ళ చూశాడు. అంతలోనే ధైర్యం తెచ్చుకుని అన్నాడు. ఇంట్లోవే తీసుకున్నాను అన్నాడు బెంకంగా. సుజాత కోపం పట్టలేకపోయింది. విద్యాసాగర్ జుట్టు పట్టుకుని ఊపుతూ ఆ చెంప ఈ చెంప వాయించింది. పిచ్చి పట్టిందాల్లా ఆవేశంతో ఊగిపోయింది. దరిద్రుడా, మిగతా డబ్బులేం చేసావరా చెప్పు. ఛీ, నా కడుపున చెడగొట్టావురా. దొంగతనం చేసే కర్మ నీకేం పట్టిందిరా? చటుక్కున అతన్ని వదిలేసి కుప్పలా కూలబడిపోయింది. సారథి మరేం మాట్లాడకుండా షర్టు వేసుకుని బయటకు వెళ్ళిపోయాడు. రామకృష్ణలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఒరే పాపిష్టోడా, మిగతా డబ్బులేం చేసావురా చెప్పరా? ఆ డబ్బు నా బుక్స్ కోసం దాచిపెట్టారా నాన్న? తమ్ముడి కాలర్ పట్టుకుని మెలిదిప్పుతూ కళ్ళలోకి రౌద్రంగా చూస్తూ అడిగాడు. ఏంట్రా నా ఇష్టం, నువ్వెవడు అడగడానికి? బట్టలు కొనుక్కున్నాను, ఏం తప్ప? ఇంట్లో డబ్బులు తీసి వాడుకుంటే అది దొంగతనం అవుతుందా? రోషంగా చూస్తూ గట్టిగా అరిచాడు. ఇప్పుడు ముఖ్యం బుక్సా బట్టలా? చదువుతున్నావు, ఆ మాత్రం జ్ఞానం లేదు. సుజాత చెర్రుమని లేచింది. ఇంట్లో డబ్బులు చెప్పకుండా తీసుకెళ్తే దాన్ని దొంగతనమని కాక మరేమంటారా? నువ్వు క్షమాపణ చెప్పుకునేదాకా నాతో మాట్లాడుకు. సుజాత కఠినంగా శాసించి వెళ్ళి పడుకుంది. ఆమె గుండె ఆవేదనతో ఎగసిపడుతోంది. ఛీ, దరిద్రుడు ఎంతకు దిగజారిపోయాడు. ఎంత అపురూపంగా పెంచింది వీణ్ణి. ఎన్ని ఉత్తమ ఆదర్శాలు గల యువకుడుగా తయారు చేయాలనుకుంది. ఎందుకిలా తయారయ్యాడు? ఏం లోపం చేసింది తను? స్వచ్ఛమైన తన మాతృప్రేమలో ఎక్కడా కళంకం లేదే. ఆమె మనసు ఆవేదనతో తల్లడిల్లిపోయింది. విద్యాసాగర్ ఇవేమీ లెక్క చేయకుండా వంటింట్లోకి వెళ్ళి అన్నం వడ్డించుకుని తింటున్నాడు. రామకృష్ణకి తమ్ముడి ప్రవర్తన దుర్భరంగా అనిపించింది. అమ్మ అలా ఏడుస్తుంటే, నాన్న బాధపడుతుంటే వీడికి అన్నం ఎలా సహిస్తుంది? మనిషి జన్మ ఎత్తితే కదా, మనసులోనే కసిగా అనుకున్నాడు. విద్యాసాగర్ అన్నం తినడం పూర్తి చేసి ఏమీ ఎరగని వాళ్ల పక్కపరుచుకుని పడుకున్నాడు. ఇదంతా సుజాత ఓరకంట గమనిస్తూనే ఉంది.